ఆహాహాహా, అద్భుతమైనటువంటి భక్తి గీతం om namo venkatesaya సినిమాలోది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట akhilaanda koati brahmaanda నాయక అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను స్వర విశ్లేషణ. పన్నెండు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ఈ సినిమాలో వేరే పాట నేను చేసి ఉన్నాను కాబట్టి సినిమా గురించి మనం ప్రత్యేకంగా విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, నేరుగా పాటలకు వెళ్ళిపోదాం. అయితే ఒక ప్రత్యేకత ఉన్నది, madhyamaavathi రాగంలో నేను స్వర విశ్లేషణ చేసినటువంటి పాటల్లో నలభై ఐదవ పాట ఇది. అంటే ఐదు వందల పై చిలుకు పాటలు చేశాను ఈ ఛానల్లో స్వర విశ్లేషణ. అందులో దాదాపు పది శాతం పాటలు ఒకటే రాగంలో ఉండడం అనేది తెలుగువారికి అత్యంత ప్రీతికరమైన రాగంగా madhyamaavathi ఎన్నోసార్లు ఇలా రుజువైంది. సో నలభై ఐదవ పాట అనమాట. శ్రీనిధి చాలా చక్కటి గాయనిమణి, ఆవిడ పాడారు. అలాగే నాకు మెయిన్ సింగర్ ఎవరో సరిగ్గా తెలియలేదు, ఎప్పుడు వినలేదు ఆ పేరు, సంతోష్ అని చెప్తున్నారు మా వాళ్ళు. చక్కగా పాడాడు అబ్బాయి కూడా. Academy award winner M M Keeravani గారి స్వర రచన, వేదవ్యాస ఆనంద భట్టార్ గారి గీత రచన. నేను అనుకోవడం అంటే నాకు సరిగ్గా తెలియదు, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పచ్చు. మౌలికమైన బాణి కూడా బహుశా ఆయనే అందించారేమో వేదవ్యాస ఆనంద భట్టార్ గారు అని నాకు అనిపించింది. తప్పు కూడా అయ్యుండొచ్చు, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది రెండు శృతిలో ఉన్నది, D చతురస్ర జాతికి చెందినటువంటి నడకే.
తక్క ధిమి తక్క జను. సో ఇది పాటకు సంబంధించిన సమాచారం. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి సంగీతం మొదలు పెడదాం. అయితే దానికన్నా ముందు ఎప్పుడు మర్చిపోతానేమో నాకు విషయం చెప్తుంటాను, అది ముందే చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి. ఇంతకు అదేమిటంటే జాయిన్ అవ్వటం, మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే, keyboard కోర్స్ ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను రూపొందించిన కోర్సు అది, నేను డిజైన్ చేసిన కోర్సు. ప్రారంభికులు అనగా బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టడం జరిగింది. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. సో ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఫస్ట్ మ్యూజిక్ అంటూ ఏం లేదు, ఒక bang ఒక bang సౌండ్ ఎఫెక్ట్స్ అనమాట. ఒక bang వస్తుంది, వెంటనే మనకి ఒక strings. ఒకసారి శృతి madhyamaavathi మెట్లు చూసేద్దామా. సో పా అట్లా bang తర్వాత strings వినిపించింది. వెంటనే మేల్ సింగర్ పాట యొక్క పల్లవిని యాడ్ లిబ్ అంటే వితౌట్ రిథమ్, వితౌట్ తాళం పాడతారు. ప ప ప ని ని మ ప స ని ప ప ని ని మ ప స ని స స న న న ని. అంటే ఇక్కడ నీకి జంట వేస్తే ఈ కీ తోటి చాలా బాగుంటుంది. ప ప ని ని మ ప స ని స స ని స స స రి స ని స స స రి స ని స రి స రి. మళ్ళీ చూద్దాం. ప ప ని ని మ ప స ని స స ని స స స రి స ని స రి స రి అని సస్టైన్ చేస్తాడు. వెనకాల tutti సౌండ్లో మనకి ని స రి మ స రి మ ప రి మ ప ని మ ప ని స రి మ రి స ని ప రి అని వచ్చింది. చూద్దాం, క్షమించండి, మళ్ళీ చూద్దాం. తర్వాత ఆ మేల్ సింగర్ నెక్స్ట్ లైన్ పాడతారు. ని ప ని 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 స ని స మ మ ప మ ప. ఓకేనా? ఆ నీ కూడా నీ అంటే పని నీ ని యాక్చువల్గా, బట్ నీ నుంచి తీసుకుంటే బాగుంటుంది. అనగానే మళ్ళీ strings ఇందాక చెప్పడం మర్చాను. ఎస్ ఓకే, ఏం మర్చిపోలేదు. సో రెండో లైన్ అయిన తర్వాత ఈ strings మళ్ళీ పా వస్తుంది. వచ్చాక మనకి కోరస్లో I think Annamayya సినిమాలో కూడా ఇటువంటి కోరస్ ఒకటి ఉంటుంది కదా, గోవింద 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 గోవింద, సిమిలర్గా అలాంటిదే ఇందులో కూడా ఒక కోరస్ కంపోజ్ చేశారు. అదేంటంటే స స ప స స ప ప ప స స స ని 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 స స ప స స ప స స ప ప ప స స స ని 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 స స స. రెండోసారి పా లేకుండా స స స వచ్చింది. రెండు సార్లు వస్తుందా? దీని తర్వాత ఇదే ఒక లూప్ లాగా వెనకాల అలా కంటిన్యూ అవుతుంటుంది. దీనిపైన ఫీమేల్ సింగర్ పాడతారు. సరి రే రే మ రి సరి. తర్వాత సరి రే సరి మ మ గ మ మ రి సరి స.
అక్కడ గా టూ అనేది గమకంలో ఉంది కాబట్టి రాగంలో ఉన్నట్టు కాదు. మీకు ఇందులో సందేహం ఏమైనా ఉంటే madhyamaavathi రాగంలో నేను చేసినటువంటి మిగతా నలభై నాలుగు పాటల్లో చాలా వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. madhyamaavathilo ఒక సినిమా పాట అనగానే దాంట్లో చాలా రాగాలు మిశ్రమం ఉంటుంది. అంటే హిందుస్థానీ రాగాలు కొన్ని కలిసి ఉంటాయన్నమాట. అవన్నీ కలిపితేనే, ఎందుకంటే ఘాటు గమకంలో ఉపయోగిస్తారు, అలాగే దాటు కూడా గమకంలో ఉపయోగిస్తారు. ఖరహర ప్రియ జన్యం అవడం వల్ల అది కూడా ఉంటుందన్నమాట. సో ఏమైనా డౌట్ ఉంటే గమకాలకు సంబంధించి madhyamaavathilo నేను చేసినటువంటి స్వర విశ్లేషణ చేసినటువంటి మిగతా నలభై నాలుగు వీడియోల్లో ఏది చూసినా మీకు అర్థమవుతుంది. కొన్ని వీడియోస్లో డిస్క్రిప్షన్లో కూడా మా వాళ్ళు పెట్టడం జరిగింది, నేను కొన్ని వీడియోస్లో చెప్పడం జరిగింది. సో ఏమైనా డౌట్ ఉంటే ఆ వీడియోస్ ఒకసారి రిఫర్ చేయండి. ఓకే, అందువల్ల ఇక్కడ ఘాటుతో ఆ గమకం అనమాట. తర్వాత మళ్ళీ మళ్ళీ ఫస్ట్ లైన్ మళ్ళీ పాడతారు, జరి రే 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 జరి. తర్వాత రే ప మ రి స రి స. రే నుంచి సా స్లైడ్. I think ఆ పాట చూడండి, నేను చేసినటువంటి స్వర విశ్లేషణ అందులో కూడా మెన్షన్ చేశాను. ఓకే, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ లైన్ పల్లవి లైన్స్ మేల్ సింగర్ పాడతారు. అయిపోయిందా? ఇక్కడ మనకి strings వినబడుతుంది. మేబీ పై ఆక్టేవ్ అనమాట. మళ్ళీ మేల్ సింగర్ కొనసాగిస్తారు. నాకు లిరిక్ గుర్తులేదు, ఏమనుకోకండి. రే మ రే సరి రే సరి రే మ రే. ఇట్లా రెండు లైన్లు పాడారు. తర్వాత పరి సరి సరి ప ప మ సేవా భాగ్యం అనేది వస్తుంది, సరిగా గుర్తులేదు. సో మళ్ళీ చూద్దాం.
క్షమించాలి, మళ్ళీ చూద్దాం. దేహి ముకుంద కదా, కరెక్ట్. మళ్ళీ చూద్దాం. ఎస్, దీని వెనకాల మనకి ఆబ్లిగేటో strings ఆబ్లిగేటో నోట్స్ వినపడతాయి. అవి ఏంటంటే బ ని స అదొకటి, రే మ ప ని స అదొకటి. ఇంకా పై స్థాయిలో ని స రే మ ప రి ప. మొత్తం చూద్దాం. ఇది strings ఆబ్లిగేటో నోట్స్ వెనకాల వినపడే. ఓకే, ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు, ఈ మొదటి భాగాన్ని ఇక్కడే ఆపేస్తున్నాను, దయచేసి ఏమనుకోకండి. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అయితే ఈ చివరిలో ఇవాళ నేర్పినంత ఒకసారి వాయిస్తాను, బట్ దానికన్నా ముందు ఎప్పుడు చెప్పుకునే విషయాలు ఆనవాయితీగా కొన్ని ఉన్నాయి, అవి చెప్పేసి అప్పుడు వాయిస్తాను. మొట్టమొదటి మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి బహుశా ఏమీ కంప్లైంట్స్ లేవని అనుకోవాలి, ఎందుకంటే మొదట్లో కొంతమంది చెప్పారు ఐఫోన్, మ్యాక్ సిస్టమ్, ఆండ్రాయిడ్లో సమస్యలు ఉన్నట్టు. ఈ మధ్య ఏమీ లేవన్నట్టుగానే అర్థమవుతున్నాయి. సో యూట్యూబ్ వారు చక్కగా దాన్ని సరిదిద్దే ఉంటారు. సో ఈ మధ్య ఏమీ సమస్యలు లేవు. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ అంటే వచ్చే మాసం ఫిబ్రవరిలో హైదరాబాద్లో ఒక చక్కటి సమావేశం జరగబోతోంది.
నేను వస్తున్నాను మీ అందరినీ కలవడానికి. మీలో కూడా నన్ను కలవాలనుకున్న వాళ్ళు కూడా అక్కడ కలవచ్చు. అయితే దాని యొక్క వివరాలు, ఏర్పాట్లు ఇంకా చాలా టైం ఉంది, నెలకు పైనే ఉంది. దానికి సంబంధించి you YouTube community ట్యాబ్లో ఈ ఛానల్లో కూడా మా వాళ్ళు పోస్ట్ పెట్టారు. అలాగే మా ఫేస్బుక్ పేజ్లో కూడా పోస్ట్ ఉంది. అందులో చాలామంది మీలో కలవాలనుకున్న వాళ్ళ ఐడీలు, అలాగే నేను కలవాలనుకున్న వాళ్ళ పేర్లు, ఐడీలు అన్నీ కూడా సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్నీ అక్కడ పెట్టడం జరిగింది. దయచేసి ఆ పోస్ట్ చూసి రెస్పాండ్ అవ్వండి. మీ సహాయ సహకారాలు ఉంటేనే మా వాళ్ళు చక్కగా ఆర్గనైజ్ చేయగలుగుతారు, నిర్వహించగలుగుతారు. సో ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అనమాట, అందుకే చెప్తున్నాను. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా సంగీతం గురించి, పాటల గురించే కదా. అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ, చివరిలో కానీ, మొదట్లో కానీ. అందువల్ల పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్పిందంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ మనకి strings, ఒక bang, bang తర్వాత స్ట్రింగ్ పా. కొన్నిసార్లు చెప్పాను మీకు కొన్ని వీడియోస్లో, అన్నీ వైట్ ఉండడం వల్ల, కొన్నిసార్లు చిన్న చిన్న కీస్ బ్లాక్లో ఉండడం వల్ల, గమకాల కోసం ఉపయోగించే కీస్ కొంచెం వాయించడం కష్టం అవుతుంది. ఇక్కడ కూడా చూడండి, పక్క పక్కనే ఇది వైట్ బ్లాక్ కాంబినేషన్ అయితే చాలా సులువుగా వచ్చేస్తుంది ఈ గమకం. బట్ అన్ని మూడు వైట్ ఉండడం వల్ల కొంచెం కష్టంగా ఉంది. అలాగే చాలాసార్లు చెప్పాను, keyboard కోర్సులో కూడా చెప్పడం జరిగింది, చెయ్యి పెట్టినప్పుడు ఇది స్ట్రైట్గా ఉండాలి, ఎక్కడ కూడా ఇలా కానీ ఇలా కానీ తిరగకూడదు. అలా ఏమైనా తప్పుగా మీరు పొజిషన్ పెడితే ఇక్కడ నొప్పి వచ్చేస్తుంది మీకు, చాలా జాగ్రత్తగా చూసుకోండి. అందువల్ల మనం కీబోర్డ్ కూడా కొంచెం ఎప్పుడు కూడా ఇండియాలో హార్మోనియం కానీ కీబోర్డ్ కానీ అట్లా స్ట్రైట్గా కాకుండా ఇట్లా పెట్టుకుని వాయిస్తారు. ఇప్పుడు కీబోర్డ్ కూడా అట్లాగే పెట్టాను నేను, సో that నేను ప్లే చేస్తున్నప్పుడు హ్యాండ్ కీస్ స్ట్రైట్గా ఉండాలి, చూసారా? అలా ఇది ఇట్లా ఇట్లా తిరిగిందా చేయి నొప్పి వచ్చేస్తుంది, చూసుకోండి. కోరస్, సారీ మళ్ళీ ఆ లైన్ వస్తుంది. వచ్చిన తర్వాత strings వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ లైన్ మేల్ సింగర్ కొనసాగిస్తారు. సరే, మళ్ళీ చూద్దాం. దీని వెనకాల అంతా మనకు వినిపించేటువంటి strings ఆబ్లిగేటో నోట్స్ అంతే. సో ఈ వీడియోలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఈ భాగంలో నేర్పింది ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.